బండి సంజయ్ మీ ఎంపీ గారు ఏమన్నాడు? ఈ బండి సంజయ్ ఒక వార్డుకు కార్పొరేటర్ గా ఉన్న వ్యక్తి, ఒక వార్డుకు కార్పొరేటర్ గా ఉన్న వ్యక్తి నా భార్య పుస్తలు అమ్ముకొని నేను ఎలక్షన్ చేశాను, నేను గెలిచాను అని చెప్పుకున్న వాడు కదా బండి సంజయ్. మరి ఇప్పుడు వందల కోట్లు ఎలా సంపాదించాడు తల్లి? వందల కోట్లు ఆస్తులు సంపాదించారు కదా. కరీంనగర్ లో, హైదరాబాద్ లో ఎక్కడ చూసినా ఆస్తులున్నాయే, బంగ్లాలున్నాయే. మరి ఈ వందల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి బండి సంజయ్ అని అడుగుతున్నాం. మీకు అసలు ప్రజల పక్షాన నిలబడడం ఏ రోజైనా చేతనైందా బండి సంజయ్ అని అడుగుతున్నాం. కరీంనగర్ ను స్మార్ట్ సిటీ చేస్తామన్నారే, కేంద్రం నుంచి నిధులు తెస్తామన్నారే, ఓట్లేయించుకున్నారే, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? ఒక్క పైసా అయినా కేంద్రం నుంచి నిధులు తేవడం మీకు చేతనైందా? కరీంనగర్ స్మార్ట్ సిటీని చేయడం మీకు చేతనైందా? ఏం చేతనైంది బండి సంజయ్ కి? మతం పేరుతో చిచ్చు పెట్టాలే, ఆ మతం పేరుతో చిచ్చు పెట్టాలే, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి, అదే కదా చేతనైంది బండి సంజయ్ కి. ఏం మాటలు మాట్లాడుతున్నారు? అసలు ముస్లిమ్స్ అనే వాళ్ళను మనుషుల్లా చూస్తున్నాడా బండి సంజయ్? ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు ముస్లింల మీద? ముస్లింలకున్న రిజర్వేషన్ మొత్తానికే ఎత్తేస్తారట. అసలు ముస్లింలు అసలు మనుషులుగానే చూడరట, మసీదులన్నీ కొల్లగొడతారట, శవాలు వస్తే ముస్లింలయట, శివాలు వస్తే వాళ్ళయట. ఎన్ని పిచ్చి మాటలు కాకపోతే, మత పిచ్చి మాటలు కాకపోతే ఏమిటి బండి సంజయ్ అని అడుగుతున్నాం. అసలు నిజంగానే మీరు మనిషి అయితే నిజంగానే అవతల మనిషిని గౌరవించాలన్న ఇంగితం మీకు ఉండక్కర్లేదా అని అడుగుతున్నాం. అసలు బండి సంజయ్ అనే వాడు నిజంగానే ఒక నాయకుడైతే, ఒక పార్టీకి అధ్యక్షుడయ్యకుండా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే, అయినా కూడా ఆ పార్టీ ఒక్క చర్య కూడా తీసుకోవడం లేదు అంటే, పక్కనే etela rajender అదే పార్టీలో ఉన్నాడే, అలాంటి మాటలు మాట్లాడుతున్నా కూడా ఒక మనిషిని, ఒక ఎంపీ అయి ఉండ మనిషిని మీరు తప్పు పట్టడం లేదు అంటే, మరి ఈటెల రాజేందర్ గారు ఆ మాటలను సమర్థిస్తున్నట్టా అని అడుగుతున్నాం. మీరు కమ్యూనిస్టు భావాలు ఉన్న వాళ్ళు కదా, మరి అలాంటప్పుడు ఇలాంటి మాటలను ఎలా సమర్థిస్తారు అని అడుగుతున్నాం. మీ ఆత్మ గౌరవాన్ని మీరు చంపుకోవడం లేదా? మీ ఆత్మాభిమానాన్ని మీరు చంపుకోవడం లేదా బీజేపీ పార్టీలో అని ఈటెలను అడుగుతున్నాం. ఇది న్యాయమేనా అని అడుగుతున్నాం. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ని ఏటీఎం లాగా వాడుకుంటున్నాడు కదా కేసీఆర్ గారు, మరి అలాంటప్పుడు మీకు తెలిసినప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు అని బండి సంజయ్ అడుగుతున్నాం. నిజంగానే నిజంగానే కాళేశ్వరం ప్రాజెక్ట్ లోనే ఆ కాంట్రాక్టులు బండి సంజయ్ కు ముడుపులు ఇయ్యకపోతే ఈ రోజు బండి సంజయ్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఈ రోజు మేము ఆరోపిస్తున్నాం, ఎలాగైతే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి ముడుపులు అందాయో కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి, బండి సంజయ్ కి కూడా ముడుపులు అందాయి. కాబట్టే ఈ రోజు బండి సంజయ్ కూడా కాళేశ్వరం లో జరిగిన అవినీతి గురించి నోరు విప్పటం లేదు అని మేము ఆరోపిస్తున్నాం. బండి సంజయ్ నిజంగానే అమాయకుడైతే, నిర్దోషైతే, నిజాయితీ పరుడైతే, ఒక్క పైసా కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ లో వాటాలు ముట్టకపోతే ఈ రోజైనా కూడా బండి సంజయ్ నోరు విప్పాలి, కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరిగిన అవినీతి గురించి మాట్లాడాలని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ బండి సంజయ్ ని డిమాండ్ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.